కానీ విజయ మాత్రం తన అభిప్రాయంతో ఏమాత్రం సంబంధం లేకుండా పెళ్లి ఏర్పాట్లు జరిగిపోతూ ఉండడం చూసి సహించలేకపోయింది. అలా అని చంద్ర అంటే ఇష్టం లేక కాదు, సత్యరాజు మూలంగా నిమిషం నిమిషం నరకం అనుభవిస్తూ పంజరంలో చిలకలాంటి బ్రతుకు మాత్రం వద్దంటోంది. నాకు ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని, డాక్టర్ కావడమే నా లక్ష్యమని, ఆ తర్వాతే పెళ్లి అని స్పష్టం చేసింది విజయ. ఆ మాటలు ఇంట్లో పెద్ద విస్ఫోటనాన్నే సృష్టించాయి. ఇంట్లో పెళ్లి పనులు సాయం చేయవచ్చిన అమ్మలక్కలు తలో మాట అంటున్నారు విజయని. తిని ఉండలేక బడాయిపోతోంది, సిద్ధాన్నాన్ని కాలదన్నుకుంటోంది లాంటి మాటలతో కుళ్ళబొడిచారు. ఆ లచ్చిరాజుగాడేనా ఇదంతా నూరిపోశాడు, వాడి అంతు చూస్తాను అంటూ గంగవెర్రెలెత్తిపోయాడు సత్యరాజు. ఆ సాయంత్రం చంద్ర లచ్చిరాజు గారింటికి వెళ్ళాడు. రారా చంద్ర, ఏమిటి విశేషాలు అంటూ అతన్ని ఆహ్వానించాడు. చంద్ర వచ్చి లచ్చిరాజు గారి పక్కన మంచం మీద కూర్చున్నాడు. ఏరా, పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి అని అడిగాడు ఆయన. ఏం పెళ్లి పనులే తాతయ్య అన్నాడు చంద్ర నీరసంగా. అదేమిట్రా అంత నీరసంగా మాట్లాడతావు? ఇదే నా మనవరాలైతేనా ఎంతో హుషారుగా కబుర్లు చెప్పేది అన్నాడు. ఇంకెక్కడి హుషారు తాతయ్య, విజయ ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోదట, చదువుకుంటాను అంటోంది. నాన్నేమో చంపుతాను నరుకుతాను అంటూ రంకెలు వేస్తున్నాడు. మధ్య నేను అమ్మ నలిగిపోతున్నాము. విజయ ముఖం చూస్తే దానికేమీ చెప్పలేను, అలాగని నాన్నగారిని వారించలేను అన్నాడు చంద్ర. అలా.